christ యేసు ఘనమైన నామంలో ఈ నలభై దినాల ఉపవాస ధ్యానాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున నలభై దినాల ఉపవాస ధ్యానాలలో ఇరవై నాలుగో దినానికి చేరుకున్నాం. ఈ ఇరవై నాలుగో దిన ధ్యానాన్ని మనము విందాం, వీక్షిద్దాం. bible గ్రంథంలో నుంచి మనం చూసినట్లయితే అనేక మంది సూచక్రియలు అడుగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభును ఆ సిలువ శిక్ష వేయక మునుపు హేరోదు రాజు దగ్గరకు ప్రవేశపెట్టినప్పుడు హేరోదు రాజు ఎంతో కాలం బహుకాలము christ ప్రభుని చూడాలని నిరీక్షించాడంట. అంత మాత్రమే కాదు, ఆయన చేసేటటువంటి సూచక్రియలను గురించి విన్నారు కానీ కనులారా చూడాలని నిరీక్షించినట్లు అక్కడ రాయబడతా ఉంది. అయితే ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎన్నో ప్రశ్నలు వేశాడు హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభుని. అయినప్పుడు కూడా దేనికి కూడా సమాధానం ఇవ్వలేదు, మౌనంగా ఉన్నాడు. మనం వెంటనే అపహసించి మరలా తిరిగి పిలాతు వద్దకు పంపివేసినట్లు అక్కడ రాయబడతా ఉంది. bible గ్రంథంలో చూస్తే ఇంకొక సందర్భంలో కూడా పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభుని సూచక్రియ, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకైలు వారు సూచక్రియను చేయమని కోరినట్లు మనం చూస్తాం మత్తయి సువార్తలో. సూచక్రియ మాకు కావాలి, ఏదైనా సూచక్రియ ఉంటే చేయొచ్చు కదా ప్రభువా అని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చారు, మీరు వ్యభిచారులారా, మూర్ఖతరము వారులారా, ఇంకా సూచక్రియ అడుగుతున్నారే. ఎన్నో సూచక్రియలు విన్నారు కదా వారు, చూశారు, యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలను చూశారు, అయినా కూడా ఇంకా సూచక్రియలు కావాలి. అయితే ప్రభు చెప్పారు, యోనా ప్రవక్త అయినటువంటి యోనా తిమింగలం కడుపులో మూడు రాత్రింబగలు ఏ విధంగా అయితే ఉండి మరలా తిరిగి బయటికి వచ్చాడు సురక్షితంగా, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు కూడా మూడు రాత్రింబగలు భూగర్భములో ఉండి మరలా తిరిగి సజీవుడిగా వస్తాడని, దానికి మించిన సూచక్రియ లేదని ప్రభు చెప్పారు. నేటి దినాలలో యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించడానికి అనేక మంది సూచక్రియలు అడుగుతూ ఉన్నారు. అనేక మంది స్వస్థత కోసం వస్తారు, అద్భుతాలు జరగాలి జీవితాలను వస్తారు, వివాహ దీవెన కావచ్చు, ఉద్యోగ దీవెన, సంతాన దీవెన, ఏదైనా దీవెన కొరకు ప్రభు దగ్గరికి వస్తారు. నిజమే, ప్రభువే దీవెనలు ఇవ్వాలి. అన్నిటికన్నా అత్యుత్తమైన దీవెన ఒకటే, రక్షణ దీవెన. ప్రభువునే కలిగి ఉంటే, నువ్వు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినట్లయితే నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు. నిత్యం ప్రభు నీతో ఉంటే నువ్వు జయపదములోనికి ప్రభు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి సూచక్రియలను చూసి ప్రభు నమ్మటం కాదు, యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల నిమిత్తం ఆయన సిలువలో మరణించి రక్తాన్ని చిందించి, ఆయన మన పాపాల నిమిత్తం మరణించి పాతి పెట్టబడి మరణమనే ముళ్ళును విరిచి చెరను చెరగా పట్టుకుని ఆయన సజీవుడిగా పునరుద్ధానికి మూడో దినాన్ని లేచాడు. అంతకుమించిన సూచక్రియ కావాలా? ఈ ప్రపంచంలో దేవుళ్ళు దేవతలు అనబడి ఎవరు కూడా మరణించి మరలా తిరిగి లేవలేదు. ఒక్క యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తిరిగి లేచాడు. ఆయన సమాధి నేటికి కూడా ఖాళీగా ఉంది. కారణం, మరణము ఆయనను బంధించలేకపోయింది. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినప్పుడు గొప్ప క్రియను ప్రభు నీ జీవితంలో చేస్తాడు. మనల్ని పునరుద్ధాన బలముతో, పునరుద్ధాన జీవంతో మనల్ని నింపుతాడు. అందుకే కాబట్టి సూచక్రియలు కోరటం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు నిన్ను కలిగి ఉన్నట్లయితే సమస్త దీవెనలతో ప్రభు నిన్ను నింపుతాడు. సూచక్రియలు, చాలామంది సూచక్రియల కొరకు ప్రభు దగ్గరకు వస్తున్నారు, ప్రభు అద్భుతాలు చేస్తున్నారు, కానీ ఆ దీవెనలు పొందుకొని ప్రభుని విడిచిపెట్టి వెళుతున్నారు. దానివల్ల నీ ఆత్మీయ జీవితానికి ఏ మేలు కూడా ఉండదు. అసలు ప్రభువే నీతో ఉంటే, యేసుక్రీస్తు ప్రభువే నీ జీవిత ధోనిలో ప్రయాణం చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను జయ పదములోనికి నడిపిస్తారు, పరలోక రాజ్యంలోనికి మనల్ని చేరుస్తారు. కాబట్టి ఈరోజే, నేడే రక్షణ దినం, నేడే అనుకూల దినం, ఇదే అనుకూల సమయం. యేసుక్రీస్తు ప్రభుని గురించి నువ్వు తెలుసుకో. ఆయన గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, మన ఆత్మలను రక్షించగలిగే దేవుడు. శాశ్వత కాలము ఆయనతో పాటు మనల్ని మనం నివాసం చేయనట్లు మన కొరకు స్థలము సిద్ధపరచగలిగే దేవుడు, మనకు సమాధానం, నిత్య సమాధానం, నిత్య శాంతిని, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. ఆయనను విశ్వసించు, యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే దీవెనలు పొందుకో. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయనుగాక. ఆమేన్.